నమస్తే, welcome to the view point. Venezuela దేశ మహిళలను ప్రపంచంలోనే అత్యంత అందగత్తెలుగా భావిస్తారు. వారి మెరిసే చర్మం, దట్టమైన జుట్టు మరియు నిగారింపు అందరినీ ఆకట్టుకుంటాయి. మహిళల సంగతి సరే, మరి ఏ దేశపు పురుషులు అత్యంత అందంగా ఉంటారో మీకు తెలుసా? జపాన్, కొరియా, పాకిస్తాన్ మరియు స్పెయిన్ వంటి ఇరవై ఐదు దేశాలతో కూడిన ఇన్ఫోడెక్స్ షేర్ చేసింది. ప్రపంచంలో అందానికి ఒక్కో చోట ఒక్కో నిర్వచనం ఉంటుంది. కొందరు ముఖ కవలికలను బట్టి అందాన్ని కొలిస్తే, మరికొందరు ఫిట్ బాడీ, గ్రూమింగ్ మరియు ఆత్మవిశ్వాసాన్ని బట్టి అంచనా వేస్తారు. అలాంటప్పుడు ఏ దేశపు మగవారు ఎక్కువ అందంగా ఉన్నారో తేల్చడం కష్టం. అయినప్పటికీ ఇన్ఫోడెక్స్ నివేదిక దీనిపై ఒక నిర్ణయానికి వచ్చింది. విశేషం ఏమిటంటే ఈ జాబితాలో మన భారతదేశం పేరు కూడా ఉంది. మరి నెంబర్ వన్ స్థానంలో ఏ దేశం ఉంది, భారతీయులకు ఏ స్థానం దక్కిందో ఇప్పుడు చూద్దాం. ఇన్సైడర్ మంకీ నివేదిక ప్రకారం ఈ జాబితాలో ఇరవై ఐదు దేశాల పేర్లు ఉన్నాయి. ఇందులో స్పెయిన్ మొదటి స్థానంలో ఉంది. ఈ నివేదిక ప్రకారం స్పెయిన్ పురుషులు ప్రపంచంలోనే అత్యంత అందగాళ్ళుగా పరిగణించబడతారు. అక్కడి పురుషులు చాలా తెల్లగా ఉంటారు. వారి కళ్ళ రంగు కూడా భిన్నంగా ఉంటుంది. లీన్ బాడీ మరియు స్పష్టంగా కనిపించే జా లైన్ వీరి ప్రత్యేకత. ఆ తర్వాత జాబితాలో రెండో పేరు స్వీడన్. ఇక్కడ పురుషులు నీలి కళ్ళు, బంగారు వర్ణపు జుట్టు వారిని ప్రత్యేకంగా నిలుపుతాయి. ఇక మూడో స్థానంలో ఫ్రాన్స్, నాలుగో స్థానంలో బ్రెజిల్, ఐదో స్థానంలో ఇటలీ మరియు ఆరో స్థానంలో టర్కీ ఉన్నాయి. భారతదేశం విషయానికి వస్తే ఈ జాబితాలో భారతీయులకు ఏడవ స్థానం లభించింది. ఇండియాలో మీకు అన్ని రకాల పురుషులు కనిపిస్తారు. కొందరి నీలి కళ్ళు, మరికొందరి డస్కీ స్కిన్ టోన్ మహిళలను ఆకర్షిస్తాయి. అలాగే భారతీయ పురుషుల వ్యక్తిత్వానికి ఫిదా అయ్యే మహిళలు ఎందరో ఉన్నారు. మరో విషయం ఏమిటంటే ఈ జాబితాలో పాకిస్తాన్కి కూడా చోటు దక్కింది. ఎనిమిదవ స్థానంలో యూకే, తొమ్మిదవ స్థానంలో జపాన్, పదవ స్థానంలో జర్మనీ, పదకొండవ స్థానంలో సౌదీ అరేబియా, పన్నెండవ స్థానంలో యునైటెడ్ కింగ్డమ్ మరియు పదమూడవ స్థానంలో కెనడా ఉన్నాయి. అలాగే పద్నాలుగవ స్థానంలో డెన్మార్క్, పదిహేనవ స్థానంలో దక్షిణాఫ్రికా, పదహారవ స్థానంలో చైనా, పదిహేడవ స్థానంలో నార్వే, పద్దెనిమిదవ స్థానంలో లెబనాన్ మరియు పంతొమ్మిదవ స్థానంలో పాకిస్తాన్ నిలిచాయి. పాకిస్తాన్ పురుషులు చాలా పొడవుగా మరియు తెల్లగా ఉంటారు.